చండీ యాగం అమ్మవారి కరుణకు ద్వారం. హిందూ మతంలో యాగాలు ఎంతో ప్రాముఖ్యంగా ఉంటాయి. వాటిలో చండీ యాగం అగ్రస్థానంలో నిలుస్తుంది. ఇది సాధారణమైన పూజ కాదు, చాలా శ్రద్ధ శుద్ధితో చేసే విశేష క్రతువు. చండీ అంటే శక్తివంతమైన అమ్మవారు. దేవి పురాణాల ప్రకారం చండీ అమ్మవారు శుంభ నిశుంభ అనే రాక్షసులను సంహరించడానికి అవతరించింది. ఆమె చండ ముండ అనే రాక్షసులను కూడా సంహరించింది. చాముండేశ్వరి అనే పేరుతోనూ పూజలు అందుకుంటున్నది. చండీదేవి ఆలయాలు దేశంలో చాలా చోట్ల ఉన్నాయి. ఉత్తరంలో హరిద్వార్లో ఆదిశంకరాచార్యుల అనుగ్రహంతో ఏర్పడిన ఆలయం ప్రసిద్ధం. దక్షిణంలో మైసూరు చాముండి ఆలయము ప్రత్యేకమైన దేవస్థానము. చండీదేవి గ్రామదేవతగా, కులదేవతగా కూడా ఎంతో ఆదరణ పొందింది. చండీ యాగం ఎలా చేస్తారు అంటే, దుర్గా సప్తశతి అనగా మార్కండేయ పురాణంలోని 700 శ్లోకాల గ్రంథం. ఈ శ్లోకాలతో హోమగుండంలో మంత్రజపం చేస్తూ యాగం నిర్వహించబడుతుంది. నవాక్షరి మంత్రం కూడా ఇందులో ముఖ్యమైనది. శతచండీ, సహస్రచండీ, ఆయుధచండీ లాంటి యాగాలు మంత్రజపాల పరిమాణం మీద ఆధారపడి ఉంటాయి. ఈ యాగం వల్ల కలిగే ప్రయోజనాలు: పూర్వకాలంలో రాజులు తమ రాజ్యంలో శాంతి, సంపద, ప్రజల ఆరోగ్యం కోసం ఈ యాగాన్ని చేసేవాళ్ళు. నేటికి రాజకీయ నాయకులు, సంపన్నులు తమ శక్తి మేరకు ఈ యాగాన్ని నిర్వహిస్తున్నారు. దీనివల్ల శత్రునాశనం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయన్న నమ్మకం ఉన్నది. పురాణాల ప్రకారం ఈ యాగాన్ని చేయలేని వారు కనీసం దాన్ని చూసినా, హోమగుండానికి నమస్కరించిన, హోమ విభూతిని నుదుట ధరించినా చాలా మంచిదని చెప్తారు.